వెళుతున్న కారు కేసే చూస్తూ పరధ్యానంగా మెట్లకేసి నడిచింది సుజాత. ఫ్లాట్లు బాగుంటాయి, కానీ మెట్లు, వరండాలు కామన్ స్థలాలు కదా. వాటి అపరిశుభ్రత ఓ అరణ్యరోదనే. ఎవరూ పట్టించుకోరు. ఎవరి గుమ్మాల ముందింత చెత్తున్నా ముందుకైనా తోసేస్తారు, పక్క గడపకైనా తోసేస్తారు. లోపల ఇలా ఉంటే ఇంకా ఎవరూ ఎక్కువగా వాడిని మెట్ల సంగతి వేరే చెప్పాలా? మెట్లకి దీపం కూడా ఉండదు. మొదట్లో ఓ గుడ్డి బల్బు అక్కడక్కడా ఉండేది. అది మాడిపోయాక దాన్ని మార్చే దిక్కులేదు. వెల్ఫేర్ కమిటీ ముప్పై సార్లు చర్చించినా ఎన్ని వర్డ్స్ ఖర్చు పెట్టాలి, ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ వాళ్ళు పెట్టాలా, దాని ఖరీదు అందరూ సమంగా పంచుకుంటారా, అందుకు రూల్స్ ఒప్పుకుంటాయా లాంటి అవివేకపు చర్చలతో కాలక్షేపం చేసేసి మళ్లీ మీటింగులో నిర్ణయం తీసుకుందాం అని వదిలేస్తారు. ఇవన్నీ ఆలోచించుకుంటూ మెట్లెక్కుతున్న సుజాత హలో అన్న పలకరింపు విని ఉలిక్కిపడి తలెత్తి చూసింది. సురేష్ వెకిలిగా ఏదో కనిపెట్టేశాను అన్న ముఖం పెట్టి నవ్వుతున్నాడు. రాస్కెల్ అనుకుంది. హలో మీరా? ఏదో పరధ్యానంగా ఎక్కేస్తున్నా, మిమ్మల్ని చూడనేలేదు, సారీ అంది. మీతో చాలాసార్లు చూశాను, మీ ఫ్రెండా ఉడ్బీనా? కుతూహలంగా అడిగాడు సురేష్. ఫ్రెండ్. ఏం? ఎదురు ప్రశ్న వేసింది సుజాత. ఉట్నే అడిగానండి, రమ ఎప్పుడూ మీ గురించి చెప్తూ ఉంటుంది. మంచిదానన్నా లేక? నోనో, చాలా మంచివారని, అందరికీ సహాయం చేస్తారని, మంచి సలహాలు ఇస్తూ ఉంటారని చెప్తుంది. నిజానికి రావు గారికి మూర్తి గారికి కూడా మీరంటే గౌరవం, మీకు తెలుసో లేదో. చాలా సంతోషం. ఆడదాని మీద గౌరవం ఉండడం ఈ రోజుల్లో చాలా అరుదు కదా. మీరేం చేస్తూ ఉంటారు? ఉద్యోగమా, బిజినెస్సా? కుతూహలంగా అడిగింది అతన్ని దాటి రెండు మెట్లు పైకెక్కి. ప్రస్తుతం నిరుద్యోగం. ఈ శుక్రవారం ఏ వార్త వచ్చేయాలి. వస్తే అదృష్టానికి డోకా ఉండదు. రమ ఉద్యోగం చేయవలసిన అవసరం ఉండనే ఉండదండి. ఓ ఉత్తరం రావాలి, దానికోసం చూస్తున్నాను. పాపం రమకి చాలా బోరుగా ఉంటుంది, అందుకే కబుర్లు సేకరిస్తుంది. మిసెస్ రావుకి మిసెస్ మూర్తికి కూడా మీరంటే వాళ్ళ వాళ్ళ అభిమానం అని చెప్పింది. ఏదో చిన్నపిల్ల కదా, గుడ్ లక్ అనేసి గబగబా మెట్లెక్కి తన గుమ్మం చేరింది సుజాత. శుక్రవారం ఎంతో దూరంలో లేదు, రేపే. లోపలికెళ్ళి తలుపేసుకుని శివసుందర్ సెల్ని పిలిచింది. ఉండు అని ఆగాడు శివసుందర్. ఇంకా ఎటూ కాని ట్రాఫిక్ అరణ్యంలో ఉన్నాడు కాబోలు అనుకుంది. చెప్పు, ఏంటి హడావిడి? ఇంటికొచ్చేసావా? కిందనే ఉంటావనుకున్నా, ఏంటి హడావిడి? సారీ, ఇంకా దారిలోనే ఉన్నట్టున్నావు. రేపే సురేష్ ఉద్యోగం గురించి ఉత్తరం రావాలని ఎదురు చూస్తున్నాడు. మెట్ల మీద తారసపడ్డాడు. గుడ్, ఆ ఉత్తరం వాచ్మెన్ చేతికివ్వు, వాడి చేత సురేష్కిప్పించే సుజాత. దాంతో మనకి పనిలేదు. మరి నువ్వు కంగారు పడకు, రేపు నేను అక్కడ ఉంటాను. తిండి పెడతావా? పోదు, లేకుంటే తెప్పించుకుని తిందాం, సరేనా? వాడి చేతిలో లెటర్ పడితే పర్వాలేదా? ఏం పర్వాలేదు, నువ్వు చూస్తుండు అంతే. మరి మాట్లాడనివ్వకుండా లైన్ కట్ చేశాడు. ఫోను కట్ అయిందని గ్రహించడానికి క్షణం పట్టింది.
అమ్మయ్యా, ఇక్కడేం జరిగినా నా వణికే చేయి గట్టిగా పట్టుకోవడానికి ఓ వ్యక్తి ఉంటాడు అని నిట్టూర్చి మంచం మీద హాయిగా వాలిపోయింది. వదిన పెట్టిన చిరుతిళ్లే మూడు రోజుల భోజనం పెట్టు అని నవ్వుకుంది. నిద్ర ముంచుకొచ్చింది సుజాతకి. ఎక్కడో నెమ్మదిగా తలుపు తడుతున్న చప్పుడుకి తెలివొచ్చింది. ఉలిక్కిపడి లేచింది సుజాత. గడియారం చూసింది. తెల్లవారుజాము ఐదు గంటలు కావస్తోంది. ఎవరై ఉంటారు? తలుపు దగ్గరికి వెళ్ళి ఎవరు అని అడిగింది సుజాత. అలా అడిగిన క్షణంలోనే ఈరోజు శుక్రవారం అని కూడా గుర్తుకొచ్చింది. నేనండి రమణి, నెమ్మదిగా చెప్పింది. కొంచెం తలుపు తెరిచి, ఈరోజు శుక్రవారం, ఆ ఉత్తరంలో ఈరోజే కదా ఉంది, నాకు చాలా భయంగా ఉందంటే సురేషు నడిచొస్తానని వెళ్ళాడు, అందుకే వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ అంది రమ. నువ్వు భయపడకు, అన్నీ ఏర్పాటు చేశాం. నువ్వు భయపడి కార్యం కాస్త పాడు చేయకు. ఏదో ఒకటే జరుగుతుంది, నువ్వు క్షేమంగా బయటపడతావు, వెళ్ళు అని చెప్పి పంపించేసింది. ఇక నిద్రేమిటి అనుకుని కిటికీ దగ్గరికి వాచ్మ్యాన్ని పిలిచింది. వాడు పొరుగునొచ్చాడు. వెంకటేష్, ఈ ఉత్తరం రెండో కంటికి తెలియకుండా బాక్సులో పడేయ్ అని కవరిచ్చింది. వాడు దానిని చొక్కాలో దాచుకుని చక్కా పోయాడు. జాగ్రత్తగా చూస్తూ ఉండు. కాఫీ పెట్టుకు తాగి పేపర్ తిరగేస్తూ కొంచెం కాలక్షేపం చేసింది. కావాలనుకున్నప్పుడు కాలం కాళ్ళు ఈడుస్తూ సాగుతుందేమిటి? ఇక లాభం లేదని స్నానం చేసి మంచి చీర కట్టుకుంది. ఏమో బయటికి వెళ్లాల్సొస్తే అని సిద్ధమైంది. ఇంకా ఉదయం పది కాలేదు. అన్ని ఇళ్లల్లోనూ ఒకటే సందడి. కుక్కరు కూతలు, పిల్లల అరుపులు పొద్దుటిపూట మరీ గట్టిగా వినిపిస్తాయి. బెల్ మోగడంతో ఉలిక్కిపడింది సుజాత. సేఫ్టీ చైన్ వేసి కాస్త తలుపు తెరిచి చూసింది. ఓ నువ్వేనా అంటూ తలుపు తెరిచింది. ఏం ఎవరనుకున్నావు? ఆ రావుగారు చెక్ చేయడానికి వచ్చారనుకున్నావా అంటూ లోపలికి టిఫిన్ ప్యాకెట్లతో వచ్చాడు సుందర్. నే తిండి పెడతానన్ననుగా, ఇవన్నీ ఎందుకు అడిగింది. కబుర్లు చెప్పుకునే కాలం వంటగదిలో వృధా కావడం ఇష్టం లేక. అక్కడే కబుర్లు చెప్పుకోవచ్చు. తోచలేదోయ్, రా వేడివేడిగా తినేద్దాం. ఏమైనా విశేషాలా? అరే మరిచిపోయాను, నీ రావుగారు ఎదురయ్యారు. బహుశా నేను ఆయన దగ్గర నుంచి కొన్ని పాఠాలు నేర్చుకోవడం మంచిదేమనిపిస్తోంది. ఏంటో ఆ పాఠాలు? అనుమానంగా అడిగింది. ఆడదాన్ని లొంగ తీసుకోవడం ఎలా చెప్తాడేమోనని. అబ్బే, ఆడదాన్ని చితక్కొట్టడం ఎలా అన్నదే బాగా చెప్తాడు వేదవేషాలు. ప్లేట్లలో టిఫిన్ సర్దుతూ అంది సుజాత. నువ్వు కోపంగా ఉన్నా బాగున్నావు, ఎలా ఉన్నా బాగున్నావు సుజాత, పర్వాలేదు అంటూ టేబుల్ లాక్కుని కూర్చున్నాడు. సుజాత రెండు గ్లాసుల్లో జ్యూస్ పోసి పెట్టింది. మౌనంగా తినడం ప్రారంభించారిద్దరు. ప్లేట్లు సింకులో పడేసింది. కడిగేద్దామా? అక్కర్లేదు, నూకలొస్తుందిక. నేను దాక్కోవాలా? నవ్వుతూ అడిగాడు. ఇది రావు మూర్తిల కంటే డేంజరస్. నువ్వు దాక్కున్న రెండు గ్లాసులు ఎందుకున్నాయి, రెండు ప్లేట్లేమిటి? అలాంటివి చూసి కూపి లాగుతుందిలే, ఉండడం బెటర్ నవ్వుతూనే అంది సుజాత. వాళ్ళింకా వాదించుకుంటూనే ఉన్నారు. నూకాలు రానే వచ్చింది. అమ్మగారు, నిన్న సామాన్లు తోమనే లేదమ్మా అంటూ సుందరకేసి చూసాగింది. నా చుట్టం లేవే, ఇంత ఆలస్యంగా వచ్చావేం? నేను ఈరోజు సెలవు పెట్టాను కనుక సరిపోయింది. ముందు గిన్నెలు కడుగు, తర్వాత ఇల్లు అంటూ పనులు ఏకబిగిన పురమాయించింది.
అమ్మగారన్నారమ్మా అంటూ ఏదో చెప్పబోయింది. అబ్బబ్బా, నీకు అందరూ అమ్మగారులే, ఎలా తెలుస్తుంది ఎవరి గురించి చెప్తున్నావో? ఆ అమ్మగారి ముందుకు పేరు చేరుస్తూ ఉండు, చెప్పు. ఆగి సుందరి ఏం చేస్తున్నాడో ఓరకంట చూసింది సుజాత. హాయిగా కాళ్ళు జాపుకుని కూర్చుని పేపర్ చదువుకుంటున్నాడు. అదేనమ్మా అన్నపూర్ణమ్మ, మళ్ళీ రగడా, రెండు రోజులైంది లేచి. మళ్ళీ ఏమైందే? మళ్ళీ ఏంటమ్మా, ఏ రోజుకారోజే చచ్చి బతుకుతోందా ఇల్లాలు. ఏ అఘాయిత్యం తలపెడుతుందోనని నాకెప్పుడూ భయమే. అదేం మనిషమ్మా మొగుడు, కట్టుకున్న దాన్ని గొడ్డును బాదినట్టు అలా బాది మళ్ళా దాని పక్కన తొంగునెందుకు పోతాడు? సిగ్గులేని జీవం, చచ్చా. మా వాళ్ళైతే పంచాయతీ పెట్టి తగలేస్తారు. తాగి కొడితేనే ఇప్పుడు మేము ఊరుకోవడం లేదు. ఇదేంటమ్మా పైకి పెద్ద మనిషిలా టిప్పుటాపుగా వేషం, లోనంతా కుళ్ళు. మీకున్న ధైర్యం మర్యాదస్తులకు ఉండదులేవే నూకాలు, పాపం నువ్వు ముందు పని కాని అంది. గిన్నెలు కడుగుతూ ఏదో సణుగుతూనే ఉంది. ఊరుకోవే నూకాలు, వచ్చిన చుట్టంగారు ఏమనుకుంటారోనన్న భయమైనా లేకుండా కసిరింది. నేనేమన్నానని? చుట్టమైనా ఎవరైనా కొన్ని సత్యాలు తెలుసుకుంటే మంచిది కదమ్మా. ఈ అయి చూస్తుంటే ఆ గీరగాళ్లలా లేళ్లే. సుజాత నవ్వేసి, మనిషిని చూసి నువ్వేం చెప్పగలవే? ఏం సుబ్బారావు గారు ఎంత మంచివారు, ఆ మూర్తిగారు ఎంత మర్యాదస్తులు నీకు తెలీదా? ఆ నా మామనడిగితే చెప్తాడమ్మా వాళ్ళ అసలు రంగులు. సుందర్, ఈ నూకాలు వాచ్మెన్ పెళ్ళాంలే అని అతనికి చెప్పింది. అందుకే నీకంటే దానికి అసలు ముఖాలు తెలుసు అన్నాడు. అరగంటలో పని ముగించుకుని, ఏవైనా కానీ అమ్మా, కిందకు పోతున్నా, ఈరోజు మీ పనే చివరా. వెంకటేష్ ఉన్నాడా, ఓసారి రమ్మను అని చెప్పి దాన్ని వదులుచుకుంది. ఏ పనైనా చేయగలను కాని సుందర్, ఈ నూకాలు నోరు ఎవరూ మూయించలేరు, దాని నోటికి భయపడతారు కూడా అంది వచ్చి కూర్చుంటూ. ఎందుకు ఎదురు చూస్తున్నామో తెలిసిన ఆ ఎదురుచూపు ఫలితం గురించి ఎక్కువ ఒత్తిడి కలుగుతుంది సుజాతకి సుందర్కీను. నేను కిందకి వెళుతున్నాను రామా, తలుపేసుకో చెప్పి అన్నట్టు మీ సుజాత గారు గట్టిదే, ఎవరి కారులోంచో దిగుతూ ఎదురైంది, నీకు చెప్పాలనుకుంటూనే మర్చిపోయాను. సన్నగా ఈల వేసుకుంటూ లిఫ్ట్ కేసి నడిచాడు సురేష్. ఇంకా రమ తలుపు మూసి వంటగదిలోకి వెళ్ళిందో లేదో కాలింగ్ బెల్ మోగింది. భయంతో తుఫాన్లో ఆకులా లోలోపలే వణికిపోయింది రమ. తలుపు కొంచెంగా తెరిచి చూసి, నువ్వేనా, అప్పుడే వచ్చేసేమేం భయంగా అడిగింది. అమాంతం రమని గట్టిగా కౌగిలించుకుంటూ, గుడ్ న్యూస్ రమ, మీ ఆంటీ మంచి శకునమే, వెంకటేష్ ఉత్తరం పైకి తెస్తూ కనిపించాడు, అంతా రెడీ, మన కష్టాలు ఈ రోజుతో గాల్లో కలిసిపోతాయి రమా, వంట ప్రయత్నం ఏమీ చేయకు, నేను బిర్యానీ కొంతేస్తా, తినేద్దాం ఎప్పటికి, సరేనా? ఎందుకు రమేష్ డబ్బు దండగా? ఇకపై ఆ మాట అనుకో, మనకి ఈ రోజుతో మన దరిద్రం వదులుతుంది. ఉద్యోగం ఇస్తామన్నవారు ఈరోజు సాయంత్రం వస్తామని రాశారు. అవసరమైతే మన ముఖం బొంబాయికి మార్చేసుకోవచ్చు. సంతోషంగా లేదు? ఉంది, కానీ ఇక్కడే ఉందాం. మన అభివృద్ధిని మనమే అడ్డుకుంటామా? వద్దు, నేనెక్కడికి రాను, భయంతో వణికిపోతున్న కంఠంతో అంది. పిచ్చిదానా, నేను నీ వెంట ఉండగా ఏంటి అన్నట్టు డిన్నర్కి వెళదాం. నువ్వు ఏదైనా బ్యూటీ పార్లర్కి వెళ్ళి చక్కగా తయారవు.
తెలీదు సురేష్. అయినా అవన్నీ ఎందుకు? ఎందుకేంటి, నా స్నేహితుల ముందు నా భార్య అప్సరసలా ఉండాలి. ఆవిడడిగి తీసుకువెళ్ళమను, మరీ ఆలస్యం చేయకు. మూడు మూడున్నరకి వెనక్కొచ్చేయాలి సుమా. సుజాతని అడగమన్నందుకు కాస్త ధైర్యం వచ్చింది. అలాగే సురేష్, ఆంటీ తప్పకుండా తీసుకువెళుతుంది. నేనంటే చాలా ఇష్టం కూడా అంది రమ. నాకు చాలా సంతోషంగా ఉంది రమా. కాలం కలిసొస్తే సంతోషమే మరి. నీకు సంతోషంగా లేదా? దగ్గరికి లాక్కుంటూ అన్నాడు సురేష్. ఎక్కడికో వెళ్లాలంటూ వచ్చేసావు, మరిచిపోకు అంటూ దూరంగా తోసింది సురేష్ని. సరే, నేను బిర్యానీ తెస్తాను, నువ్వు స్నానం కాని అంటూ చాలా హుషారుగా బయటికి నడిచాడు సురేష్. సురేష్ కిందకు దిగ్గానే రమ సుజాత తలుపు తట్టింది. ఆంటీ, బ్యూటీ పార్లర్కి వెళ్ళమంటున్నాడు, తెలియకపోతే మిమ్మల్ని అడగమన్నాడు, మూడున్నరలోగా వెనక్కి వచ్చేయాలన్నాడు. గుడ్, ఇప్పుడు పన్నెండు కావస్తోంది, భోంచేసి రెడీగా ఉండు. అతను వెళ్ళమన్నప్పుడు నా దగ్గరికి రారమ్మా, నీకేం భయం లేదులే ధైర్యం చెప్పి పంపేసింది రమణి. సుందర, అవకాశం అంటే ఇది. ఆ సురేష్ రమణి బ్యూటీ పార్లర్కి వెళ్ళమన్నాడట, తెలియకపోతే నన్ను సాయం తీసుకుని వెళ్ళమన్నాడట. చాలా ఉద్వేగంతో చెప్తున్న సుజాత ముఖం ఎర్రబడింది. సుజాత, నీకు చాలా సంతోషంగా ఉంది కదూ? మాటల్లో చెప్పలేను సుందర్. ఇక్కడ స్త్రీ సదన్ సూపరింటెండెంట్ నాకు మంచి మిత్రురాలు. రమణ అక్కడ వదిలితే? గుడ్, విషయం ఆమెకు వివరించి మరీ చెప్పు. తర్వాత ఆమె ఏమీ అనుకోకూడదు. ఆ ఉత్తరం కాపీ ఉందిగా, ఆమెది ఆమెకివ్వు. ఎవరొచ్చినా టక్కున చూడ్డానికి పర్మిషన్ ఇవ్వద్దను. పోనీ నేను రానా? వద్దొద్దు, పెళ్లికి వెళుతూ పిల్లిని చంకబెట్టుకుని వెళ్ళినట్టుంటుంది. మేం వెళ్ళేది బ్యూటీ పార్లర్కి, మర్చిపోకు నవ్వుతూ అంది సుజాత. ఇద్దరూ ఏం తినాలని ఆలోచించారు. ఇంట్లో నాలుగు గుడ్లు పాలు తప్పించి కూరల్లేవు. గుడ్లు ఆమ్లెట్ వేసుకుని తినేసి పాలు తాగేసి లంచ్ అయింది అనిపిద్దాం, ఓకే అంటూ వంటింటికేసి నడిచాడు సుందర్. బాబోయ్ సుందర్, నా వంటిలంతా అయోమయంగా తయారు చేస్తావు అతన్ని వెనక్కి లాగింది. మీ ఆడవాళ్ళకి వంటింట్లో ఉంటుందా గుండెకాయ? ఆ, మీ మగాళ్ళకి గుండెలకి దారి పొట్టపూజలో ఉందని కదా. సరేలే, నువ్వు ఉల్లిపాయలు మిరపకాయలు తరుగు, నేను గుడ్లు బీట్ చేస్తా అని పనప్పగించింది. సరదాగాను భయపడుతూనూ ఇద్దరూ భోజనం లాంటిది ముగించారు. ఇక రమొస్తుంది, నువ్వు? నేను హాయిగా పడుకుంటాను, వెళ్ళిరండి తాపీగా అంటున్న సుందరకేసి నమ్మలేనట్టు చూసి, అయితే నువ్వు కింద కూడా దిగవా? ఆవేశంగా అడిగింది. సుజాత, నేను ఇక్కడ కొత్తవాణ్ణి. పోలీసులు ముందు నన్ను ప్రశ్నించడం మొదలు పెడతారు అనవసరంగా. మనం వాళ్ళు వేసిన ప్లాన్ను సాఫల్యం చేయడం ముఖ్యం, మర్చిపోకు. ధైర్యంగా ఉండు. డిఎస్పీ గారు ఎవరో కాదు, నా మిత్రుడు ఇన్స్పెక్టర్ అల్లుడు, సరేనా అని వివరించాడు. ఆంటీ, నేను రెడీ, నన్ను తీసుకువెళతారా అంటూ లోపలికొచ్చింది. సుజాత ధైర్యం కోసం సుందర్ ముఖంలోకి మళ్ళీ చూసింది. సుజాత, పొరపాట్లు నువ్వే చేసి గుణపాఠం నేర్చుకోక్కర్లేదు. ఎదుటివాళ్లు చేసినవి కూడా చూసి నేర్చుకోవచ్చు. కావలిస్తే సురేష్ని అడుగు, బడ్జెట్ ఎంత అని ఆనందిస్తాడు ధైర్యం చెప్పాడు. సుజాత తలుపు దగ్గరగా లాగి రమతో సహా బయటకొచ్చింది.
సురేష్ గుమ్మంలో నిలబడి చూస్తున్నాడు. సుజాతకి నోటి చివరిదాకా వచ్చింది బడ్జెట్ ఎంత అని అడగాలని. కానీ ఏంటి విశేషం, మీ పెళ్లి రోజా? సరదాగా అడిగింది. కాదంటీ, ఫ్రెండ్స్ వస్తున్నారు. రమకి అందంగా ఉందామని, నాగరికంగా కనిపించాలని తెలియనే తెలీదు. ప్లీజ్ మూడు గంటలకి వెనక్కొచ్చేలా చూడండి అన్నాడు. నో ప్రాబ్లం, ఇప్పుడేం పెళ్లిళ్ళ సీజన్ కాదు కదా, అయినా ఈ సమయంలో రద్దీ ఉండదు. నాకు తెలిసిన చోట ఫ్రెండ్ ఉంది, ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందిలేండి. వస్తా సురేష్ అంటూ రమ నడిచింది సుజాత వెనక. చాలా తృప్తిగా నవ్వుకున్నాడు వారి వెనక సురేష్. కొంచెం దూరం నడిచేదాకా ఆటోయే దొరకలేదు. మెయిన్ రోడ్డు మీద కాసేపు చూడగా ఓ ఖాళీ ఆటో వస్తుంటే స్టాప్ అంటూ చేయి చూపి ఆపింది సుజాత. ఒక చిరునామా చెప్పి నీకా చోటు తెలుసా అని అడిగింది. చాలా దూరమమ్మా, తిరుగు సవారీ దొరకదు, మీటర్ వేయను, డబ్బు ఇప్పించండి అన్నాడు. ఎక్కురమా అని తాను ఎక్కి కూర్చుంది. పక్కన సాగిపోతున్న బస్సులు, ఆటోలు, కార్లు రొదలో ఎక్కిన ఆటో చప్పుడు అసలు తెలియడం లేదు. రమతో మాట మంతికి కూడా అవకాశం చిక్కలేదు. చివరికి గమ్యం ఎప్పుడు చేరతామా అన్న విసుగు రాబోతూ ఉన్న టైంలో ఓ పెద్ద గేట్లోకి పోనిచ్చాడు ఆటో. పైన గుడ్డివాళ్లకి సహితం తెలిసేటంత అక్షరాల్లో పేరు కనిపిస్తూనే ఉంది. గేటుకి రెండు వైపులా పోలీసు పహారా ఉన్నారు కూడా. అది స్త్రీ సదన్. దిగురమ్మా, మరేం భయం లేదు. ఇక్కడ నాకు మంచి స్నేహితురాలుంది, ఆఫీసర్, సోషల్ వెల్ఫేర్, దీనికి ఆమె అధికారి కాత్యాయని. నిన్ను ఆమె దగ్గర వదులుతాను. నాకు దిగులుండదు, నీకు ప్రమాదం ఉండదు. అక్కడ సురేష్ ఏం చేస్తాడో, పరిస్థితులు ఎలా పరిణమిస్తాయో చూసి తర్వాత ఏం చెయ్యాలనే విషయం ఆలోచిద్దాం. ముందు నువ్వు జాగ్రత్తగా ఉండాలి, భద్రత నీకు చాలా అవసరం అంటూ రమ చేయి గట్టిగా పట్టుకుంది సుజాత. ఆంటీ భయంగా అంది రమ. రమ, ప్రమాదం ముంచుకొస్తుంటే భయం మనిషిని లొంగదీసుకుంటుంది. ఆ భయాన్ని అధిగమించాలి. రా, ఏం భయం లేదు అంటూ రిసెప్షన్ రూంలోకి దారితీసి తన కార్డిచ్చింది సుజాత. అమ్మాయి దానిని లోపలికి తీసుకువెళ్ళింది. రమ్మంటున్నారమ్మా అని చెప్పింది. తలుపు తెరుచుకుని లోపలికి వెళుతూనే, హల్లో సుజీ, వింతల్లో వింత, ఈరోజు ఆకాశం విరిగి మీద పడదు కదా, నువ్విలా ఉరమని పిడుగులా వచ్చావు నవ్వుతూ కుర్చీలు చూపింది. అనవసరంగా వచ్చి నీ పని పాడు చేయడం ఎందుకని రాను కాత్యాయని. అంతే, ఇప్పుడు అర్జెంటు పని మీద వచ్చాను. ఈ అమ్మాయి రమ ప్రేమించి పెళ్లి చేసుకుని ఇల్లు వదిలింది. నా ఎదుటి ఫ్లాట్లో వీరి కాపురం. ఈ మధ్య ఈమెని పెళ్లి చేసుకున్న వ్యక్తి ఈమెని ఫ్లష్ మార్కెట్కి అమ్మకానికి పెట్టాడు. ఇదిగో దానికి ఆధారమైన ఉత్తరం. డిఎస్పీని కలిసాం. వారు ట్రాప్ చేయడానికి ఓ పథకం వేశారు గాని అదేంటో చెప్పలేదు. కానీ అక్కడ ఏదైనా జరగడానికి ముందు ఈమెను అక్కడ లేకుండా చేయమని వారి సలహా. అందుకే నేను ఇక్కడికి తీసుకొచ్చాను. కాత్యాయని, నువ్వు ఈ సహాయం చేసి పెట్టాలి. మేం ఉన్నదే అందుకు అంటూ ఉత్తరం చదవసాగింది. రమ వంచిన తల ఎత్తకుండా కళ్ళనీరు కారుస్తూ కూర్చుంది. కాత్యాయని, దయచేసి రమని ఏమీ అనకు అంది సుజాత. నోనో, ఈమె కేసుల్లాంటివి రోజూ వచ్చేవే. కానీ నువ్వు బైదిబై ఎవరి సహాయం? చిలిపిగా సుజాతని చూసి నవ్వింది. శివసుందరని నా ఫ్రెండు.
రమని ఈరోజు నా గదిలో ఉంచుకుంటానులే, భయం లేదు. నా మాట వినకపోతే చంపేస్తాను అనేవాడు. ఇప్పుడు వెనక్కి వెళ్ళకపోతే? విని వినపడినంత నెమ్మదిగా అంది, భయంగా ఇద్దరి ముఖాలు మార్చి మార్చి చూస్తూ. వెర్రి వెధవ, అంతా పిరికివాడి ఫోజు, నీకేం భయం లేదు, మేం లేమా అని సుజాత కేసి తిరిగి, సుజీ, ఇలా అందరికీ తలలో నాలుకలా ఉండిపోవడమేనా, లేక నీకు తలలో నాలుక కోసం అవసరం ఉందా? ఏం అలా అడుగుతున్నావు? నేను హాయిగా ఉండడం నీకిష్టం లేదా? పెళ్లి చేసుకుని హాయిగా ఉన్నవాళ్ళు నీకు కనపడలేదా? నేను లేను, మన ఫ్రెండ్ మల్లిక. లిస్టు వేస్తే పెద్దదే ఉంటుంది తెలుసా? తెలుసు, అయినా ఇలాంటి వాళ్ళని చూస్తున్నాను, ధైర్యం సడలిపోతుంది అంది సుజాత. ఒకటి రెండు ఇలాంటి కేసులే ప్రపంచం కాదు. సుగంధం విస్తరించడానికి వ్యవధి తీసుకుంటుంది, కానీ దుర్గంధం ఇట్టే విస్తరిస్తుంది. పెళ్ళంటే డ్యూయట్, ఒకరు పాడాలి, ఒకరు తాళం వెయ్యాలి, అలాగే అట్నుంచిటు. సర్లే, ఒప్పుకోదగిన సలహా విన్నా ఎప్పుడు ఉపయోగించాలో అమల్లో తక్షణం పెట్టేయాలనో లేదు సుమా, లేస్తూ అంది కాత్యాయని. సారీ, కబుర్లు చెప్పుకోవాలనే ఉంది, ఓ మీటింగ్ ఉంది అని సుజాత చెయ్యి అందుకుని నొక్కింది. పదమ్మాయి, నా రూంలో ఉందువుగాని హాయిగా పడుకో, ఏమైనా కావలిస్తే అక్కడే ఉంది పని మనిషి అంటూ రమ చేయి పట్టుకుని లోపలికి తీసుకుపోయింది. దీర్ఘంగా నిట్టూర్చి లేచింది సుజాత. ఆటో ఎక్కి అడ్రస్ చెప్పి కూర్చుంది. ఆమె మనసు మెదడు కూడా ఆనందంతోనూ ఆందోళనతోనూ నిండిపోయింది. ఏ ఊహ ప్రస్ఫుటంగా అర్థం కావడం లేదు. టైము నాలుగు దాటిపోయింది. నిజానికి ఐదు గంటలు. ఆలోచనలు అదుపులో పెట్టుకునేందుకు ప్రయత్నించింది. అక్కడ ఏం జరుగుతుందో, అసలు ఏమైనా జరిగిందో లేదో. గూడు వదిలింది ప్రేమ కోసం. పాపం రమ జీవితం వీధిన పడింది. పాతకాలపు విలువల్ని మనసారా నమ్మిన ఇల్లాలు అన్నపూర్ణ గతి ఇంకో విధంగా నాశనమైంది. పెళ్లాలు పోతే ఇట్టే మళ్లీ పెళ్లి చేసుకుంటాడు మగాడు. ఆడా మగా మధ్య ఆకర్షణ ఎందుకంత రమ్యంగా ఉంటుంది? కానీ పెళ్లి చేసుకోగానే అదెందుకు మాయమైపోతుంది? కసిగా ఎందుకు మారిపోతుంది? శివసుందర్ ఎంతో మంచి మిత్రుడు, నన్ను ఆరాధిస్తున్నాడని తెలుసు. నేను అతన్ని పెళ్లి చేసుకుంటే అన్నయ్య చాలా సంతోషపడతాడని తెలుసు. కానీ పెళ్లి చేసుకున్నాక ఈ స్నేహం పోతే ఎలా భరించడం? బుర్ర ఆలోచనలతో వేడెక్కిపోయింది. అమ్మా, ఇటు ఎటు వెళ్ళాలమ్మా అని ఆటోవాడు అడగడంతో ఈ లోకంలోకి వచ్చి పడింది సుజాత. అరే వచ్చేస్తాం, కాస్త వెనక్కి వెళ్ళు. గేట్లో దిగడానికి సిద్ధపడింది. గేట్లో అడుగుపెట్టిందో లేదో అపర రుద్రుల్లా ఎదురొచ్చాడు సురేష్. రమేది, నా మిత్రులు రెండు గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు. అరే అప్పుడే పంపిస్తాను ఆటో ఎక్కించి, జాగ్రత్తగా తీసుకెళ్ళమని చెప్పా. నాకు పనుండి వెళ్ళి అది చూసుకుని ఇదిగో ఇప్పుడే వస్తున్నాను. సూటిగా అతని కేసి చూస్తూ చెప్పేసింది సుజాత. నా దగ్గర నాటకాలాడకు. నాకేం పని నీతో నాటకాలాడడానికి? పుణ్యానికి పోతే పాపం ఎదురవడం అంటే ఇదే కాబోలు. నువ్విక్కడ కాపు వేసినప్పుడు పైకి గాని వెళ్ళిందేమో చూసావా? చెప్పానుగా రాలేదు, దానికి దారి తెలియదు కూడా. నువ్వే కాస్త మీదకొచ్చాడు సురేష్. బాగుందయ్యా, చదువుకున్న పిల్ల, కొత్త చోట బ్యూటీ పార్లర్ తెలీదన్నావు, తీసుకెళ్లాను. ఇంటికి దారి తెలీదంటావేంటి సిల్లి? పైకి ఎక్కబోతూ అంది. పైన నా స్నేహితులకి టీ అది ఇవ్వాలి, మీరే ఆమెని కాదు ఏదో దాస్తున్నారు. సుజాత మీద మీదకి రాబోతున్న సురేష్కి చెయ్యి అడ్డు పెడుతూ ముందుకొచ్చాడు సుందర్.
మిస్టర్, ఎందుకు దాస్తుంది? తనకేం పని? నేను చూశాను రమ పైకి వెళ్లడం. వంటింట్లో ఉందేమో చూడు ముందర. రా సుజాత అంటూ సురేష్ని పక్కకు తోసి సుజాత భుజం చుట్టూ చెయ్యి వేసి పైకెక్కాడు సుందర్. సుజాత శరీరం నెమ్మదిగా వణకడం గమనించాడు సుందర్. పద, వీళ్ల మూలంగా మన సరదా అంతా పాడైంది. మేడ మీద రమ లేకపోతే నీ అంతు చూస్తాను. నిన్ను నిన్ను కిడ్నాప్ కేసులో ఇరికిస్తాను. గట్టిగా అరుస్తూ రెండేసి మెట్లెక్కి వెళ్ళాడు సురేష్. సుజాత, నువ్వు లోపలికి వెళ్ళు, పోలీసులు వచ్చారు, పైనున్నారు. ఈ వెధవకు తెలీదు. కాలుగాలిన పిల్లిలా కిందనే నీ రాక కోసం చూస్తున్నాడు పిరికి వెధవ అంటుండగానే ఇద్దరు వ్యక్తుల మధ్య ఇరుక్కున్నాడు సురేష్. ఆవిడ పని తర్వాత చూద్దుగాని ముందు నీ సంగతి చూసుకో. ఈ సురేష్ అన్నది ఎన్నో పేరు మరిచిపోయావా? ఒక పోలీస్ కాబోలు అడిగాడు. మఫ్టీ పోలీసులు. ఇంకో ముగ్గురికి కూడా బేడీలు వేసి లాక్కుపోయారు. ఇన్స్పెక్టర్ వెనక్కి తిరిగి చూశాడే గాని శివసుందర్ని పలకరించలేదు. అప్రయత్నంగా సుందర్ దగ్గరకొచ్చి అతుక్కుపోయింది సుజాత. ఆమెని భయం లోలోన వణికించేసింది. కళ్ళు తిరిగినంత పనైంది. ఆమెని అలాగే పొదివి పట్టుకుని తలుపు జారవేశాడు సుందర్. కొద్ది నిమిషాల పాటు అలాగే ఇద్దరూ నిలబడిపోయారు. వారి ఉనికినే మరిచిపోయారు. లే సుజాత, కాస్త మొహం కడుక్కుని బట్టలు మార్చుకున్నా వెళ్ళి స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వాలి. తర్వాత కాస్త విశ్రాంతిగా ఏ ఏసీ హాల్లోనో ఓ చెత్త సినిమా చూసి చూడనట్టు చూస్తూ కబుర్లు చెప్పుకోవాలి. ఓసారి నీ ముఖం అద్దంలో చూసుకో, వాడి వడలిపోయిన పువ్వులా ఉంది. పద, ఒక మంచి పని చేసినందుకైనా మనం మనని అభినందించుకుంటూ ఎంజాయ్ చేయాలి కదా అంటుండగానే ఫోన్ మోగింది. నేను ఇన్స్పెక్టర్ని, అందరూ ఒప్పేసుకున్నారు. వీడు తప్పించి అందరిది బొంబాయి. బొంబాయి పోలీసులు వచ్చి తీసుకుపోతారు సురేష్ గారిని కూడా. ఆ అమ్మాయి జాగ్రత్తగా ఉందా? లోకల్ ముఠా చేతిలో పడకుండా జాగ్రత్త పడాలి. మేడం ఉన్నారా? ఉంది గాని ఫ్రెండ్ చాలా భయంతో బాధతో అలసిపోయింది. వదిలే. మేమేమైనా సంతకాలు స్టేట్మెంట్లు? నోనో, మీరక్కడ లేరు. మేం రైడ్ చేసి పట్టుకున్నాం. మీరు ఈ ఉత్తరం మాకిచ్చారంతే. ఒక అబల కాదు, ఊళ్ళో ఇలాంటి చాలా మందిని ఈ ఊబిలోంచి తప్పించారు. కలుస్తాలే అని ఫోన్ పెట్టేశాడు. మనం స్టేషన్కి రానక్కర్లేదన్నాడు సుజాత. మరీ మంచిది, త్వరగా తిములు, తొందర చేశాడు సుందర్. వద్దులే శివ, ప్రశాంతంగా సంగీతం వింటూ ఇక్కడే కూర్చుందాం. నేను పకోడీలు వేస్తాను. వదినంత బాగా చేయలేను, కానీ ఒంటికి డేంజర్ కాదు. నవ్వబోయి ఆగింది. దాటిన భయంకర గండాన్ని తలుచుకుంటే ఆమెకే నమ్మబుద్ధి కావడం లేదు. అంటున్నావే గాని నీ కంఠంలో జీవం లేదు సుజాత. ఇప్పుడింకా తొమ్మిది కూడా కాలేదు. నువ్వు శారీరకంగా కంటే మానసికంగా అలసిపోయావు. వాళ్ళని గురించిన ఆలోచనలు నిన్ను పీల్చివేశాయి. సుజాత, నీకు ఓ జీవితం ఉంది, మర్చిపోకు. నెమ్మదిగా అంటూ మ్యూజిక్ సిస్టమ్ ఆన్ చేశాడు. శివ, పాపం ఆ రమ ఎన్ని రంగుల కలలతో జీవితంలో కడుగుపెట్టిందో తెలుసా? ఇప్పుడు ఎలా అయిపోయిందో చూడు. చూస్తూ ఉంటే ఎవరికైనా సుఖమన్నది గగన కుసుమేమో అనిపిస్తుంది. చూడు, కళ్యాణి ఎంతో మంచి మనిషి. సాటి ఆడదాన్ని ఆదుకోవాలని తాతాలాడింది. అతి దుర్మార్గంగా ఆలోచించే భర్తకి భయపడి వెనక్కి తగ్గింది. ఆ మొగుడు ఓ మేకవన్నె పులి. బట్టలు తెలిపేగాని మనస్సు మురికే కాదు శివ, క్రూరం. ఆ నరకం నువ్వు ఊహించలేవు.
సుజాత, నువ్విలా బాధపడ్డంలో అర్థం ఉంది, కాదన్ను. కానీ నా జీవితం కూడా ఇలాగే అయిపోతే అని ఊహించుకుంటూ ప్రేమని ఆప్యాయతని దూరం చేసుకోవడం బాగాలేదు. నీకు చదువుంది, సంస్కారం ఉంది, ఆర్థిక స్వాతంత్రం ఉంది, నీకెందుకు భయం? నువ్వు తీసుకునే నిర్ణయం సరికాదని తోచినప్పుడు దాని నుండి బయటపడగల ధైర్యం కావాలి. ఆధునిక స్త్రీవి, దిగులెందుకు? నీ బ్రతుకు పరాధీనపు బ్రతుకైపోతుందని. ఇవన్నీ కళ్యాణికి ఉన్నాయి శివ. ఏం లాభించింది? వ్యక్తిత్వం లేదు, తన మీద తనకి నమ్మకం లేదు, తనపై తనకి గౌరవం లేదు. అది తెములు, వెళదాం. సరే బయలుదేరదాంలే అంటూ లోపలికి వెళ్ళింది శివ. మ్యూజిక్ హెచ్చించి వినసాగాడు శివసుందర్. ఇంకా పది నిమిషాలు కూడా కాలేదు, తలుపు దబదబా బాదడం వినిపించింది. నే తీస్తాలే, నూకాలై ఉంటుంది, దానికి కాలింగ్ బెల్ మీద నమ్మకం లేదు అంటూ తలుపు తెరవడానికి సేఫ్టీ చైన్ తగిల్చి చూసింది. నూకాలు. అవతల ఎక్కడో కేకలు, గోల, ఏడుపు అన్నీ కలిసి వినిపించాయి ఒక్క పెట్టున. ఏంటి గోల, ఏమైంది అడిగింది. అమ్మగారు, అన్నపూర్ణమ్మా. దాని కంఠం పెగల్లేదింకా. శివ, ఒకసారి చూసొస్తాను. లేదమ్మా, మంటల్లో మాడిపోతుంది అంది. అన్నపూర్ణమ్మ ఫ్లాట్ కేసి పరుగు తీస్తూ, శివ ప్లీజ్ అంబులెన్స్ పిలు, అర్జెంట్ అంటూ నూకాలు వెనక పరుగు తీసింది సుజాత. ఆయనేడి పిల్లలు అంటూనే తలుపు తోసి కళ్ళపడ్డ దృశ్యం చూసి స్థాణువులా నిలబడిపోయింది. అమ్మా, కొంచెం ముందే స్కూటరేసుకుని వెళ్ళాడమ్మా, పిల్లలు లోపలే ఉన్నారు భయంగా అంది. అప్పటికే సుజాత వెంట సుందరొచ్చాడు. ప్లీజ్ అంబులెన్స్ వస్తుంది, నువ్వేమీ ముట్టుకోకు సుజాత. అంబులెన్స్ వచ్చింది. అన్నపూర్ణమ్మని ఎత్తడానికి ప్రయత్నించారు. ఆమెని గట్టిగా పట్టుకునున్న పిల్లలు కట్టెల్లా నేల మీద పడ్డారు. My God, ఎంత దారుణం చేశారండి, ఇంతట్లో ఇంత ధైర్యం పోగొట్టుకున్నారా? వస్తున్న దుఃఖం ఆపుకుంటూ, జాగ్రత్త. ఇంకేం జాగ్రత్త మేడం, కొన ఊపిరి, ప్రయత్నిద్దాం, కనీసం చెప్తుందేమో ఏదైనా. చచ్చే ముందు నిజం చెప్పదు ఏడది, భర్తని కష్టాల పాలు చేయదు, అదే వీళ్ళ ధైర్యం అంటున్నారు దూరం నుంచి చూస్తోన్న ఓ పెద్దాయన. అంతా బొమ్మల్లా నిలబడిపోయారు. ముందు పొగకై ఉక్కిరిబిక్కిరై ఉంటారు పిల్లలు. ఎవరికి తోచింది వాళ్ళు అంటున్నారు. అంబులెన్స్ బయలుదేరింది. శివ చేయి గట్టిగా పట్టుకుంటూ, శివ, నా దగ్గర ఆమె ఓ మాట తీసుకుంది, తన చేత నిజమే చెప్పించాలని, మనం వెళదాం అంది ప్రాధేయపడుతున్నట్టు. పద అంటూ బయలుదేరదీశాడు శివ. ఫ్లాట్ తాళం వేసి తాళం అతని జేబులో పడేసింది సుజాత. చేతిరుమాలు మినహా ఏం లేదు చేతిలో. అప్పుడప్పుడు కళ్ళు ఒత్తుకుంటోంది. కారు బయటికి తీశాడు. వెంకటేష్, అమ్మగారు రావడానికి ఆలస్యం అవ్వచ్చు అన్నాడు సుందర్. తెలుసునయ్యా, ఎవరికి కష్టం వచ్చినా అమ్మగారే ముందుంటారు సార్, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి సార్ అంటూ కారు బయటికి పోగానే గేటు మూసి తన కుర్చీలో కూలబడ్డాడు వెంకటేష్. వాడి పెళ్ళం వాడి దగ్గర కింద కూర్చుంది. దిగాలు పడి, క్షణాల మీద ఎంత దారుణం జరిగిపోయింది మామ. సుజాతమ్మ అంతకంతా చెప్తూనే ఉందయ్యా, పాపం ఏ రోజుకా రోజు ఎదురు దెబ్బ నిట్టూర్చింది.
రాత్రి తొమ్మిది గంటలు దాటిపోయింది. ఆసుపత్రి ఆవరణలో కారాపి ఇద్దరూ లోపలికి నడిచారు. ఆమె బ్రతకదు సుందర్. ఆ రావుని క్షమించకూడదు. ఆమె చేత స్టేట్మెంట్ ఇప్పించి తీరాలి. అదే ఆమె కోరిక కూడా. చివరి క్షణంలో మనసు మార్చుకుంటానేమోనన్న భయంతోనే నా దగ్గర మాట తీసుకుంది నిజం చెప్పించమని. నా చేయి పట్టుకో సుందర్, నా కాళ్ళు వణికిపోతున్నాయి. డియర్ సుజాత, నువ్వంతగా వణికిపోకూడదు. ఈ దేశంలో క్షణానికో శిశువు జనిస్తే మూడు క్షణాలకో స్త్రీ దిక్కులేని చావు చస్తోంది. మీ స్త్రీలు మారందే ఈ పరిస్థితి ఎలా మారుతుంది? ఈ తల్లులే ఆడపిల్లల్ని చంపుతున్న దేశం ఇది. ఇంకా ఆ పిల్లలకి దిక్కేమిటి అన్నాడు. ఇప్పుడే వచ్చిన కాలిన కేసు ఇంకా సుందర్ మాట పూర్తి కాకుండానే సెకండ్ ఫ్లోర్ లెఫ్ట్ సైడ్ చెప్పింది రిసెప్షనిస్టు. Thank you అంటూ ఇద్దరూ లిఫ్ట్ కేసి నడిచారు. పద అన్నాడు సుందర్. ఇన్స్పెక్టర్ గది ముందున్నాడు. ఇద్దరు పోలీసులు కూడా ఉన్నారు. చూసి చూడనట్టు వచ్చే పోయేవారిని గమనిస్తున్నారు. సుజాత, నువ్వు లోపలికి వెళ్ళు, ఆలస్యం చేయకు అంటూ హెచ్చరించాడు శివ. నిజమే సార్, టైం చాలా తక్కువ. నేను డాక్టర్ సరేనంటే స్టేట్మెంట్ తీసుకునేందుకు ఎదురు చూస్తున్నాను. ఎవరెవరో చుట్టాలంటూ వస్తున్నారు, మీరు వెళ్ళండి. మంచం మీద పడున్న అన్నపూర్ణ గారిని చూస్తూ నిలబడిపోయింది సుజాత. ఒంటి మీద పిసరంత స్థలం లేదు, కాలంది. తాకి ఓదార్చడానికైనా లేదు. ఊపిరి తీసుకునేందుకే అవస్థ పడుతోంది. ఎందుకింత పనిచేసావు తల్లి? నీకెంత చెప్పాను? నీ కూతురిని నేను, నీ చెల్లెని నేను, నీ స్నేహితురాలు నేను, ఎందుకిలా చేశారు అంటూ సుజాతిక కంట్రోల్ చేసుకోలేక ముఖం చేతుల్లో దాచుకుంటూ బోరుని ఏడ్చేసింది. ప్లీజ్ ఏడవకండి, అందరూ బయటికి వెళ్ళండి. ఆమె ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఇన్స్పెక్టర్ని పిలవండి లోపలికి అంటూ చెప్పింది డాక్టర్. సుజాతకేసి కళ్ళెత్తి చూసింది అన్నపూర్ణ. మీతో మాట్లాడాలని కాబోలు, మీరుండండి. ఇన్స్పెక్టర్ వచ్చాడు. కుర్చీ దగ్గరగా లాక్కుని, మీకేం భయం లేదమ్మా, జరిగింది నిర్భయంగా చెప్పండి. అన్నపూర్ణ తెగ ఆయాసపడిపోతుంది. ఏదో చెప్పాలని ఆరాట పడిపోతుంది. సుజాత గారు, మీరేమికి చాలా క్లోజ్ కాబోలు, కాస్త ధైర్యం చెప్పండి అన్నాడు ఇన్స్పెక్టర్. నేను నేను తాకడానికి కూడా స్థలం లేదే, నేనేం ధైర్యం చెప్పగలను, ఏం చేయను? దుఃఖం దిగమింగుకుంటూ అన్నపూర్ణగారి ముఖానికి చేరువుగా ముఖం పెట్టింది. ఎనభై తొంభై శాతం కాలిపోయింది. రక్షించుకునే ప్రయత్నం చేసినట్టు కూడా లేదు. లేకుంటే నేలపై పడిపోయేవారు కాదు, బొమ్మల్లా కూర్చుంది పిల్లలతో అన్నాడు ఇన్స్పెక్టర్. అడగండి మేడం. సుజాత కళ్ళు వర్షిస్తున్నాయి. అన్నపూర్ణ గారు నాకు నిజం చెప్తానన్నారు. నేను మీ చేత నిజమే చెప్పేలా చేయాలన్నారు. చెప్పండి, చెప్పమ్మా. అన్నపూర్ణ అతి కష్టం మీద కళ్ళు తెరిచుంచింది. పెదవులు కదిల్చింది. నెమ్మదిగా అతి కష్టం మీద సుజాత నా తల్లి అంది. ఆ కాలిన శరీరంలో ఇంకా ఎక్కడో మిగులున్న కన్నీళ్లు కనుకొసల ముత్యాలు ఏర్పడ్డాయి. నా ఒంటి మీద దెబ్బ పడితే సహించనన్నానీరోజు. అయితే చావమన్నారు. కిరసనాల సీసా అందించారు సుజాత. నెత్తిన కుమ్మరించుకున్నాను. అగ్గిపెట్టె నా ఒడిలో విసిరారు. అగ్గిపుల్ల గీసేసుకున్నాను సుజాత. అమ్మా అంటూ పిల్లలు. నేను వారిని వారించలేదు తల్లి. ఆయన దూరంగా పారిపోయారు. పిరికి మనిషి. పిల్లలు సుజాత. ఆమె పెదవులు తడుపుకునేందుకు ప్రయత్నిస్తోంది. తడిపిన దూది ఆమె పెదాలపై పిండింది నర్సు.
ఇది మంచికే సుజాత కదూ. నాలాగా నా కూతురు, వారిలాగా నా కొడుకు తయారైతే ఇంకో తరం స్త్రీలు పడరా నాలాగా చెప్పు. నాకు చావంటే భయం లేదు సుజాత. శత్రువైన ఆ మొగుడితో ప్రయాణం సాగించడం అంటేనే భయం. అందుకే. ఆమె స్వరం అసలు వినపడ్డం తగ్గింది. ఎగ ఊపిరి ఎక్కువై ఎక్కిళ్లు రావడం ప్రారంభమైంది. సుజాత ఇన్స్పెక్టర్ కేసు చూసింది. మళ్లీ అన్నపూర్ణ గారి కేసు తిరిగేసరికి ఆమెలో చలనం లేదు. నర్సు నిండుగా దుప్పటి కప్పేసింది. పూర్లేడీ చాలా సఫర్ అయి ఉంటుంది. ఈమె భర్తొచ్చాడా? అవతలున్నాడా? ఏమంటాడో వినండి మేడం. ఇలాంటి వాళ్ళు దుఃఖించరు, దుఃఖం నటిస్తారు. మనం ఏమైనా అనుకుంటామేమోనని. సుజాత కళ్ళు ఉబ్బిపోయి ఎర్రబడ్డాయి. చచ్చిపోయింది శివ అన్నపూర్ణ గారు, దారుణంగా చంపబడింది. కానీ దీన్ని హత్య అనరెవరు అంటూ అతని ఛాతిపై వాలిపోయి ఏడ్చింది. అలా బేలలా ఏడవకు సుజాత, నేరగాడు పారిపోకుండా చూడవలసిన బాధ్యత ఉంది ఇంకా. కాస్త దూరంలో నిలబడి ఏడవడానికి ప్రయత్నిస్తోన్న ఆమె భర్తను చూసి, మీరేనా ఆమె భర్త అడిగాడు. మాట రానట్టు తలూపాడు అన్నపూర్ణగారి మొగుడు. ఫార్మాలిటీస్ అయ్యాక బాడీ తీసుకెళ్ళండి, అక్కడే వదిలి వెళ్ళకండి, అది మీకే ప్రమాదం హెచ్చరిక ధ్వనించాడు ఇన్స్పెక్టర్. బెదిరించి బెదిరించి నిజంగా కాల్చుకుంటుందని ఊహించలేకపోయాను. నన్ను దిక్కులేని వాణ్ణి చేసి వెళ్ళిపోయిందండి అన్నపూర్ణ ఏడ్చాడు. ఈ నాటకాలకేం గానీ ఆపు, ఆమె స్టేట్మెంట్ ఇచ్చారు. నీ బండారం బయటపడింది పూర్తిగా. నువ్వో కొత్త పెళ్ళికొడుకు అవతారం ఎత్తాలనుకున్నావు కాబోలు. నువ్వు మనిషివి కాదసలు, జంతువు కూడా కాదు. వాటికి దయాదాక్షిణ్యాలంటూ ఉంటాయి. మగ పుట్టక్కే నువ్వు సిగ్గుచేటు. షటప్, వెళ్ళి డాక్టర్తో మాట్లాడి పనులు పూర్తి చేసుకురా, నా స్టేషన్కి రా. సుజాత గారు, మీరు కనబరిచిన మానవత్వానికి జోహారు చెప్పకుండా ఉండలేనండి. ఎంతమందికి ఉంటుంది ఈ చొరవ? మీ వల్ల ఆమె మనసు ప్రశాంతమైంది. Thank you. చావుతో సుఖపడింది అన్నాడు ఇన్స్పెక్టర్. సుజాత, రా ఇంటికి వెళదాం అంటూ చెయ్యి అందుకున్నాడు. అతని చెయ్యి గట్టిగా పట్టుకుంటూ, నోనో, నేను ఆ ఇంటికి రాలేను సుందర్. నాకు ఆ మెరుపులు వినిపిస్తాయి, నేనుండలేను ఏడ్చేసింది. పద సుజాత, మనం నా ఇంటికి పోదాం. పరిస్థితులు చక్కబడ్డాక ఆలోచిద్దాం ఏం చెయ్యాలని. నోనో, అయినా నాకక్కడ నిద్ర రాదు. నా చేతిలో చేయివే సుజాత, ఇద్దరం కలిసి కొత్త బాటన ప్రయాణం సాగిద్దాం. ఇద్దరు వ్యక్తుల్లాగా, ఇద్దరు మిత్రుల్లాగా, ఇద్దరు ప్రేమికుల్లా. లోకం చాలా చాలా పెద్దది సుజాత. దానిలో మనకు అని కొంత ఏకాంతం, కొంత ఆనందం ఉంటుంది. అది మనం అందుకుందాం. ఇంతటితో శత్రువుతో ప్రయాణం అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.